Welcome to 55 TV news. దర్శిలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటమితో పాటు పరాభవం ఖాయమని తెలిసే జగన్ చొక్కాలు మడత పెట్టాడని, సభల్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో ఉద్దేశపూర్వకంగా మీడియా సంస్థలు ప్రతినిధులపై వైసీపీ రౌడీ ముఠాలు దాడి చేస్తున్నారని, ల్యాండ్ శాండ్ వైన్ మైన్ అత్యాచారాలు హత్యలను వెలుగులోకి తీస్తున్న మీడియాపై దాడులు చేయించడం జగన్ రెడ్డి నిరంకుశతత్వ పాలనకు అర్థం పట్టినట్లుంది.
మొన్న రాప్తాడులో శ్రీకృష్ణ అనే విలేకరిపై దాడి, నిన్న కర్నూలు నడిబొడ్డులో ఈనాడు కార్యాలయంపై దాడి చేయడం వైసీపీ గుండాల జులంకు నిదర్శనం. వాస్తవాలను ప్రజలకు చేరవేస్తున్నారన్న కక్షతో మీడియా కార్యాలయాలపై దాడులు, సీనియర్ జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, ఈ ప్రభుత్వంలో గతంలో కూడా ఇదే విధంగా దాడులు చేశారని, జగన్ రెడ్డి ఎన్ని దాడులు చేయించినా, ఎంతమంది జర్నలిస్టులను ఇబ్బందులకు గురి చేసినా ప్రశ్నించే ప్రజా గొంతుకను ఆపలేరని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, పార్లమెంటు ఉపాధ్యక్షులు Marela Venkateswarlu, vice chairman Garnepudi Steven, cluster incharge Narapusetti Madhu, Telugu Yuvatha media coordinator Battula Srinath, senior నాయకులు పారా గాలయ్య, జూపల్లి కోటేశ్వరరావు, కనకం సైదారావు, బాచిన శ్రీను, పోకూరి నారాయణస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో మీడియా ప్రతినిధులపై దాడి జగన్ ప్రభుత్వ ఓటమికి కారణమనే విషయాన్ని మేము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం కూని అయిందనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ పాలన కంటే ఘోరంగా తయారైందనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఈ మధ్య జరిగిన సభల్లో, సిద్ధం సభల్లో కానీ ప్రజలు నిలబడలేక వెళ్ళిపోతూ ఉంటే మన పత్రికా సోదరులు తీస్తున్న వీడియోలని చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు దాడులు చేయడం హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇదే విధంగా మొన్న రాప్తాడు సభలో అదేవిధంగా జరిగింది, కర్నూలు సభలో అదేవిధంగా జరిగింది. ప్రతి ఒక్క విషయాన్ని ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి అవినీతి అరాచక పాలనను బయటికి తీస్తుందన్న ఉద్దేశంతో మీడియా ప్రతినిధులపై దాడి చేయడం హేయమైన చర్య అని తెలియపరుస్తూ, ఇదే విధంగా రాష్ట్రంలో చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా 54 రోజులు మాత్రమే అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తూ, రాష్ట్రంలో జరుగుతున్న ఈ మీడియా ప్రతినిధులపై దాడులు కానీ, ప్రధాన ప్రతిపక్షాలపై దాడులు కానీ, అసలు ప్రశ్నిస్తే దాడులు, ఎదురు తిరిగితే అరెస్టులు అనే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇంతవరకు 24 గంటల్లో ఒక మీడియా ప్రతినిధులపై దాడి జరిగితేనే పోలీసులు అరెస్ట్ చేయలేదంటే ఇక సామాన్య పౌరుల పరిస్థితి ఏంటనే విషయాన్ని కూడా తెలియపరుస్తూ ప్రతి ఒక్క ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి, చరమగీతం కావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.